హాయ్ అండి యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ గుడ్ మార్నింగ్. ఇవాళ అయితే మా వారు ఎర్లీగా వెళ్ళాలన్నారండి ఆఫీస్కి అయితే, అందుకే 5కే లేచాను. మామూలుగా అయితే పొద్దున్నే 5కే లెగుద్దామని చెప్పేసి అనుకుంటున్నాను, మెలకు వస్తుంది కానీ చలికైతే లెగలేకపోతున్నాను. ఖచ్చితంగా అయితే వాళ్ళైతే 5కి అయితే లేచాను. లేచి వాకిలు వచ్చి నీళ్లు కొట్టేసి ముగ్గు అయితే చిన్న ముగ్గు అయితే వేశాను. పెద్ద ముగ్గులు అయితే వేయలేను, బ్యాక్ పెయిన్ అయితే అని చెప్పేసి అన్నాను కదా. మన జనవరి ఫస్ట్ రోజు 2 రోజులు మా తోడు కోడలు వాళ్ళ కోడలు వాళ్ళ వాకిట్లోను మా వాకిట్లో వేసేసరికి నాకైతే ఫుల్ బ్యాక్ పెయిన్ అయితే వచ్చింది. మా కోడలి పిల్లకైతే నెమలి ముగ్గు అంటే చాలా ఇష్టం అని చెప్పేసి వేయమంది. సరే అని చెప్పేసి అక్కడ ఇక్కడ వేసేసరికి ఫుల్ బ్యాక్ పెయిన్ అయితే వచ్చేసింది. ఆయకుడు వేసేసాను, అట్లాగే జావ కాసేసాను, అన్నం వండేసాను, వంకాయ ఎగురైతే వేసాను. మేమైతే చేలో బియ్యం అయితే పండించిన బియ్యం అయితే పాలిష్ తక్కువగా పట్టించి అయితే వండుకుంటాము. అట్లాగే నేను పాత ఛానల్ అయితే పెట్టానండి, కర్రీ పౌడర్లు ఎలా తయారు చేసుకోవాలనేది దాంట్లో చూడండి. ఎప్పుడు వండేదానికంటే ఇవాళైతే మా వంకాయ కూర అయితే చాలా టేస్టీగా ఉంది.